నమస్తే, welcome to rainbow media. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రజల శ్రేయస్సు ధ్యేయంగా పనిచేసి ఉత్తమ పాలన అందిస్తానని నిజామాబాద్ మండలం శాస్త్రీనగర్ సర్పంచ్ అభ్యర్థి ఒట్టెం రాజు అన్నారు. ఆదివారం గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ తనను సర్పంచ్గా గెలిపిస్తే ప్రభుత్వ నిధులతో గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. తన సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని, దురదృష్టవశాత్తు గ్రామంలో ఎవరైనా మరణిస్తే అంత్యక్రియల కోసం ఆర్థిక సాయం చేస్తానని, ప్రతి నెల ఎస్సీ సంఘానికి రెండు వేల రూపాయలు కేటాయిస్తానని, పీర్ల పండుగ జరిగే దర్గా వద్ద షెడ్డు వేయడానికి కృషి చేస్తానని, గ్రామంలో ఉన్న అన్ని మతాల ఆలయాల్లో మౌలిక వసతులు అభివృద్ధి చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా చూస్తానని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలు నన్ను ఆదరించి ఒక అవకాశం ఇవ్వాలని, ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, తనతో పాటు ప్యానల్ వార్డు సభ్యులను సైతం గెలిపించాలని రాజు కోరారు.
ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే. గ్రామస్తులందరికీ నమస్కారం. నా పేరు శ్రీరాములు వర్సెస్ రాము. మేము దళితులము. మాకు ఒకసారి అవకాశం వచ్చింది. మా నేను మా గల్లీ నుంచి నాలుగవ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. మా యొక్క తమ్ముడు వట్టెం రాజు దళితులుగా అవకాశం వచ్చినందుకు మొదటిసారి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మా గుర్తు ఉంగరం గుర్తు సర్పంచ్కి, నాకు వచ్చేసి గౌన్ గుర్తు. అందరికీ నమస్కారం. అయితే నాలుగో వార్డు నుంచి నేను పోటీగా ఉన్నాను, బరిలో ఉన్నాను. ఇక అందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా, మా వాళ్ళందరూ కూడా నన్ను గెలిపిస్తూ మా సర్పంచ్ అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాము.
శాస్త్రినగర్ గ్రామముకు అందరికీ, గ్రామ ప్రజలందరికీ మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి నా కొడుకు రాజు ఇక్కడ మాకు మాదిగేళ్ళకి వచ్చింది కాబట్టి నా కొడుకు నిలబడ్డాడు. మరి నా కొడుకు నేను మూడో నంబర్కు వాడుకు నిలబడ్డా. మరి గెలిపియాలని గ్రామాల ప్ర- ప్రజలందరూ గెలిపియాలని కోరుతున్నాము. మరి మేము గెలిచినతే కూడా ఈ గ్రామములో ఏవి ఉన్నా కానీ మేము చేస్తామని హాని చేస్తున్నాము.
గుర్తు పేరు.
నీ గుర్తు గౌను ఏమంటారు?
మరి నా మూడు నంబర్ నా గుర్తు వట్టెం నీల గౌను గుర్తు. మరి నా కొడుకు సర్పంచ్కి ఉంగరం గుర్తు. మీరందరూ దయచేసి ఓట్లు వేయాలని మా మనవి.
శాస్త్రినగర్ గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారములు. నేను ఏడో వార్డు నుండి పోటీ చేస్తున్నాను. మా సర్పంచ్కి వచ్చేసి ఉంగరం గుర్తు వచ్చింది, నాకు వచ్చేసి గౌను గుర్తు వచ్చింది. దయచేసి మా సర్పంచ్ గారు ఉంగరం గుర్తుకు, నాకు వచ్చేసి గౌను గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలు గెలిపించగలరని నా యొక్క ప్రార్థన, నా యొక్క వందనములు. చింతల నరసింహులు.
రైట్.
శాస్త్రనాథ్ గ్రామస్తులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా గ్రామంలో మొదటిసారిగా దళితులకు రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మా రిజర్వేషన్ నుంచి మా పిల్లగాడిని వట్టెం రాజును సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టినాము.
రిజర్వేషన్.
అతనికి ఉంగరం గుర్తు వచ్చింది. ఆ ఉంగరం గుర్తుకు అత్యధిక ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మా గ్రామస్తులు అందరూ కోరుకుంటారు. ఎందుకంటే ఆ పిల్లగాడు చాలా మంచి వ్యక్తి. ఎక్కడైనా కానీ ఏదైనా ఆపత్లో ఆదుకునే ఆదుకుంటాడు ఇట్లా చిటుకు రాత్రి కనుక పగలనక. అందుకని అతన్ని మంచిగా ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
రైటా? గ్రామ శాసన గ్రామ ప్రజలకు వందనాలు. అన్న, మా అబ్బాయి, మా అన్న కొడుకు వట్టెం రాజు సర్పంచ్గా ఫస్ట్ టైం మాకు దళితులకు, ఎస్సీలకు మాకు వచ్చింది. అయితే మేము సర్పంచ్గా పోటీ చేస్తుంటే మాకు ఎన్నో అడ్డడుగులు చేస్తున్న మా అబ్బాయిని దయచేసి మీడియా మిత్రులు కానీ గ్రామ ప్రజలు అందరూ దయచేసి మాకు సహకరిస్తారని. మళ్ళీ మా అబ్బాయి చాలామందికి అంటే ఒక ముప్పై నుంచి నలభై మందికి రోజు ఉపాధి కల్పిస్తాడు. పక్క ఊళ్ళల్లో కూడా ఒక మంచి పేరుంది. ఫస్ట్ టైం మాకు వచ్చినందుకు మీరు కానీ, మీడియా మిత్రులు కానీ, మన గ్రామస్తులు కానీ దయచేసి అందరూ మాకు సహకరిస్తారని మేము పేరు పేరున మీకు పాదాభివందనాలు తెలుపుతున్నాము.
పూర్వక నమస్కారాలు. నా పేరు అల్వాల స్వామి, శాస్త్రినగర్ గ్రామము. మా ఎస్సీ రిజర్వేషన్ రావడం కారణంగా వట్టెం రాజును సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. వట్టెం రాజును అత్యధిక మెదాకితో ఉంగరం గుర్తు వేసి గెలిపించాలని మా కోరిక. ప్రజలందరికీ కోరుకుంటున్నాము. అతను చిరు ప్రతి మంచి పనికి ముందుండి నడిపిస్తాడు. అందరికీ ప్రతిరోజు ఏ సాయం కావాలన్నా రాత్రి పగలనకుండా ముందుకు వస్తుంటాడు. ఆయన ఒక బిల్డరు. ప్రతిరోజు ఆయన దగ్గర ఒక ముప్పై నలభై మంది ఉపాధి కల్పించుకుంటున్నాడు. ఇప్పుడు కూడా ఊరిని, గ్రామాన్ని మంచి చేయాలని కోరుకుంటున్నాడు. అందరు యువకులు, పెద్దలు, చిన్నలు, అక్కలు, అమ్మలు, తమ్ముళ్ళు అందరూ ముందుకు వచ్చి ఆయన సహకరిస్తున్నారు. కాబట్టి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయన ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాము.
ఇంకో విషయం ఏంటంటే మన ఎమ్మెల్యే సార్ గారు సీసీ రోడ్ కాంట్రాక్ట్స్ కూడా ఇస్తే మొన్న మొన్న రీసెంట్లీ సీసీ రోడ్డు పదిహేడు లక్షల నిధులతో సీసీ రోడ్లు కాంట్రాక్ట్ చేసిండు. అది కూడా ముందుకుండి అతనే నడిపించుకున్నాడు. అతన్ని అంత మంచి పేరున్నది కాబట్టి కంపల్సరీ అతన్ని ఉంగరం గుర్తుకు ఓటేసి మళ్ళీ మా వార్డు మెంబర్లకు అందరికీ గౌను గుర్తు వచ్చింది, గౌరవం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం ప్రజలందరికీ.
నా పేరు వట్టెం లక్ష్మణ్. నేను వట్టెం రాజు వాళ్ళ తమ్ముడిని. మా అన్నయ్య కొద్ది సంవత్సరాలుగా మా ఊ- మా గ్రామానికి ఆ, గత ఐదేండ్లు పరిపాలనలో ఉన్న సర్పంచ్లు కూడా అంతగా గ్రామ అభివృద్ధిలో పాలు పొందలేరు. మరి దేవుని కృపను బట్టి ఈ సంవత్సరం మాకు ఈసారి ఎలక్షన్స్లో ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. దాంట్లో మా అన్నయ్యని సర్పంచ్గా మేము ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే మా అన్నయ్యకు చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. తనకెప్పుడు ఎవరిని మోసం చేయడు, తనకెప్పుడు సహాయం చేసే గుణం ఉంది. ఆయన కింద ఒక నలభై కుటుంబాలు ఈరోజు వాళ్ళ ఫ్యామిలీలు రన్ చేసుకోగలుగుతున్నారు, గడుపుకోగలుగుతున్నారు. అంత మంచి హృదయం. ఎప్పుడైనా కానీ ఎవరికి సహాయం ఉంది అంటే ఫస్ట్ మా అన్న ఉంటాడు. ఊర్లో అయినా చుట్టుపక్కల విలేజెస్లో అయినా అంత మంచి ఆ, వ్యక్తిత్వం ఉన్నది మా అన్నకు, సహాయం చేసే గుణం ఉన్నది. సో అటువంటి వ్యక్తి మన గ్రామానికి సర్పంచ్గా ఉంటే గ్రామం ఎంతైనా అభివృద్ధి చేయగలుగుతాడు. మా చిన్ననాటి స్కూల్స్ ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి. మా గ్రామంలో చాలా డెవలప్మెంట్ ఆగిపోయింది. సో ఆ డెవలప్మెంట్ని మేము మా అన్నయ్య ద్వారా మాకు ఎస్సీ రిజర్వేషన్ రావడం, అదేవిధంగా అన్నయ్యని మేము సర్పంచ్గా అనుకోవడం, సో అన్నయ్య ద్వారా మేము ముందుకెళ్ళి యువత అంతా యువత అదేవిధంగా గ్రామం గ్రామం యొక్క ప్రజలు, మహిళలు అందరూ సహకరించి అన్నని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించుకొని ఊరిని ఇంకా మనం డెవలప్ చేసుకుందాం.
పెద్దలు
ఊర్లో మంచి మంచిగా స్కూల్ కట్టి పట్టించడం విషయంలో కానీ, ప్రతి వాటర్ ప్లాంటేషన్ విషయంలో, ప్రతి విషయంలో మన ఊరికి డెవలప్మెంట్ విషయంలో మనం ఆలోచించి ముందుకెళ్ళాలని, అదేవిధంగా యువతకు, అదేవిధంగా అందరికీ గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఉంగరం గుర్తుకు ఓటేసి అన్నయ్యని గెలిపించుకొని ఊరిని డెవలప్మెంట్ చేసుకునే విధంగా మనం వెళ్దామని. అదేవిధంగా వార్డ్ మెంబర్స్కి కూడా అందరికీ గౌన్ గుర్తు రావడం జరిగింది, అన్నకి ఆడరుకున్న వార్డ్ మెంబర్స్కి. అదేవిధంగా మీరు అందరూ కూడా గౌన్ గుర్తుకు సపోర్ట్ చేసి, ఉంగరం గుర్తుకు సపోర్ట్ చేసి గెలిపించుకొని మన ఊరిని మంచి ఒక పథంలో, మంచి మార్గంలో ఉద్దేశపూర్వకంగా ముందుకెళ్తూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని గ్రామ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఓటు.
జై.
గ్రామ శాస్త్రినగర్ నుండి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామ పెద్దలు, చిన్నలు, మహిళలు అందరూ నాకు సహకరించాలి. నాకు మొదటిసారి ఎస్సీ రిజర్వేషన్ రావడం, నేను ముందుకు రావడం జరిగింది. సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నేను ఈ ఈ ఉంగరం గుర్తు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మొదటి నంబర్లో ఉన్నాను నేను. కాబట్టి నాకు ఉంగరం గుర్తుకు మీరు ఓటేసి అందరూ నాకు భారీ మెజార్టీతో గెలిపించగలరు. ముఖ్యంగా ఈ గ్రామంలో నేను నా సొంత డబ్బుతో ఒక ఐదు పనులు చేయాలనుకుంటున్నాను. దానికి మీరందరూ సహకరించాలి. నేను మొదటిగా మన విలేజ్ కమిటీ వద్ద మన విలేజ్ కమిటీ వద్ద వాటర్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాను. దానికి ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నది. దానికి నేను మాట్లాడిన అది ఏమున్నా కానీ అందరికీ అందుబాటులో ఉంచుతాను సొంత డబ్బులతో. మళ్ళా ఒక మనిషిని పెట్టి ఐదు రూపాయలకే వాటర్ అందరికీ అందించగలనని ఇది ఒకటి ఫస్ట్. సెకండ్, ఆల్రెడీ మా విలేజ్ కమిటీ తరపు నుంచి ప్రతి మనిషి మరణించిన వాళ్ళ ఇంటికి మూడు వేలన్నర మేము విలేజ్ కమిటీ నుంచి ఇస్తాము. ద్వా అది కాకుండా నా తరపు నుంచి కూడా ప్రతి మనిషి ఎప్పుడైనా స్వర్గ స్వర్గస్థులైన వారికి నా ఇంటి తరపు నుంచి నేను మూడు వేలన్నర నా ఐదు వేల ఐదు సంవత్సరాల పదవి కాలంలో నేను తప్పకుండా ఇది అందిస్తాను.
ఎవరికి ఏం జరిగినా
మూడో మూడవది నా మా ఎస్సీ సంఘం నా సర్పంచ్ జీతం ఏడు వేలు రాని, ఐదు వేలు రాని, పదివేలు రాని అందులోంచి నెల నెలకు రెండు వేల రూపాయలు మా సంఘంకు నేను కేటాయిస్తానని హామీ ఇస్తున్నాను ప్రతి నెల.
ప్రతి నెల
నాలుగవది, ఇప్పుడు మా విలేజ్లో ఒక గుడిలు ఉన్నాయి. ఒకటి పీర్లది దర్గా ఉన్నది. అక్కడ ఒక యాభై వేల రూపాయలు నా సొంత నిధులతోని షెడ్డు షెడ్డు వేసి ఇస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. ఐదవది, ఇక్కడ మాకు గుడులు ఉన్నాయి. వెంకటేశ్వర్ల గుడి ఉన్నది, హనుమాన్ మందిర్ ఉన్నది, మూడు రెండు చర్చిలు ఉన్నాయి. ఈ చర్చిలకు నా వంతు సహకారం కంపల్సరీ చేస్తానని నేను మాటిస్తున్నాను. ఇక్కడ మాకు ఐపీసీ చర్చి ఉన్నది, దానికి ప్రహారీ గోడ కావాలా, అది నేను మా పాస్టర్కు మాట్లాడి అక్కడ షారోన్ మందిరం ఉన్నది, దానికి కూడా అక్కడ అయ్యగారికి మాట్లాడి నేను వాళ్ళకు పని చేసిస్తానని హామీ ఇస్తున్నాను.
వాళ్ళకి ఏం
కాకుండా ఇంతే కాకుండా
ఈ పనులే కాకుండా
ఇదే కాకుండా ఇంకా మొన్నటి వరకు సీసీ రోడ్లు వచ్చినాయి. ఆ సీసీ రోడ్లు కూడా నేను ముందు ఉండి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. పది లక్షలు దానికి నేను పెట్టుబడి పెట్టి అందరికీ తెలుసు ఊర్లో నేను ఎక్కడ ఏమున్నా చేయించినా అని తెలుసు అందరికీ. ఎవరు ఏం చెప్పినా కానీ అందరికి చూసేటోళ్ళకైతే తెలుస్తుంది కదా అందరికీ. ఇంకొకటి విషయం ఏంది, ప్రతి ఎవరు ఎక్కడ ఉన్నా కానీ నాకు ఏదైనా చిన్న ఫోన్ వచ్చినా కానీ నేను బయట ఉన్నా కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పనిచేసే వ్యక్తిని నేను.
అందుబాటులో
నేను మా ఇంటికి రారి, నేను ఈడున్నా ఆడున్నా అని చెప్పుకునే వ్యక్తిని కాదు. అందరికీ సాయం అందుబాటులో ఉండి సాయం
అందుబాటు.
ప్రతి ఒక్కరికి అందుబాటులో
చేస్తానని, ఎమ్మెల్యే నిధులు కానీ ఎంపీ నిధులు కానీ ఏది వచ్చినా కానీ ఊర్లో పని చేసి చూపిస్తానని మాట ఇస్తున్నాను.
కొట్లాడి తీసుకొస్తాను.
ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారము. మీ చిన్న మనిషిని చూసి ఓటేయాలని కోరుచున్నాము.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు. మీడియా మిత్రులకు, నాకు సహకరించిన మా బంధువులకు, మా గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరు వందనాలు. ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు.